సతీష్ జార్కిహోళి గారు, ఈయన కర్ణాటకలో మంత్రి, కర్ణాటక ప్రభుత్వంలో ఒక మంత్రి. ఈయన ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. ఈయన పాపులర్ లీడర్, వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన పాపులర్ లీడర్ సతీష్ జార్కిహోళి గారు. ఈ స్కామ్ జరిగింది కూడా వాల్మీకి సంక్షేమ నిధి నుంచి, అంటే గిరిజనుల సంక్షేమ నిధికి. సో ఆయన ఏం స్టేట్మెంట్ ఇచ్చినారు? ఈ స్కామ్ బయటకు వచ్చింది, ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు, ఒకవేళ సిద్ధరామయ్య గారు కానీ తప్పిస్తే తెలంగాణలో కూడా తేడా కొడుతుంది, అక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వానికి తేడా అవుతుంది పెద్ద ఎత్తున అని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చినారు. అంటే ఏంది ఈ సంబంధము, ఈ లింక్ ఏంది? ఈయన మంత్రి ప్రభుత్వంలో ఇంత ఓపెన్గా స్టేట్మెంట్ చేయడం ఏంది, బెదిరియడం ఏంది? ఏం లింక్ లేకుండానే, ఏం ఇచ్చిపుచ్చుకుని లేకుండానే రెండు ప్రభుత్వాల మధ్యలో, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్యలో ఏం లేనిదే ఇట్లాంటి స్టేట్మెంట్ ఇయ్యడు. కాకపోతే దురదృష్టం ఏంటంటే సిట్టు, సిఐడి చేసింది కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రభుత్వంలో ఉన్న మంత్రి నాగేంద్ర, ఆయన పేరు ఛార్జ్షీట్లో పెట్టారు. ఒక ఉద్యోగి చనిపోయిండు ఆత్మహత్య చేసుకొని, ఈయన పేరు రాసి చనిపోయిండు. ఈయన ఒత్తిడి వల్ల, ఈ మంత్రి ఒత్తిడి వల్లనే నేను ఈ స్కామ్లోకి, ఈ అకౌంట్స్ బదలాయించుడులో నా మీద ఒత్తిడి ఉంది, తీవ్ర ఒత్తిడి, నేను తట్టుకోలేకపోతున్నాను, ఆయన సూసైడ్ చేసుకున్నాడు. కానీ ఈయన మీద మాత్రం ఛార్జ్షీట్లో పేరు రాదు. సో మేము ఆఖరిగా అడిగేది ఏంది అంటే, బీఆర్ఎస్ పార్టీగా ప్రజల పక్షాన తెలంగాణకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ఇందులో రోల్ ఏంది, బయట చెప్పాలి, పబ్లిక్కి తెలవాలి. ఈడీ కూడా ఇన్వాల్వ్ అయింది కాబట్టి, ఈడీ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా ఎందుకు మాట్లాడతలేరు? ఓ హైడ్రా హైడ్రా అని హైడ్రామా ఎగురుకుంటూ వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి లా పాయింట్లు, లీగల్ పాయింట్లు మాట్లాడే పెద్ద పెద్ద తెలివైన బీజేపీ నాయకులు దీని గురించి ఎందుకు మాట్లాడతలేరు? కాంగ్రెస్ పార్టీ చేసిన స్కామే కర్ణాటకలో, తెలంగాణలో అక్కడ తీగలాగితే ఇక్కడ డొంక కదిలినట్టు ఇక్కడ కాంగ్రెస్ నాయకులు తేలుగుట్టిన దొంగలు లెక్కున్నారు, ఎవరు మాట్లాడతలేరు. మీడియాలో రాకుండా ఈ వార్త, ఈ స్కామ్ గురించి ఎవరు ఒత్తిడి చేస్తున్నారు? ఈడీ, సిబిఐ ఇన్వాల్వ్ అయినాక కూడా భారతీయ జనతా పార్టీ ఎందుకు ప్రశ్నిస్తలేదు కాంగ్రెస్ పార్టీని? ఇట్లాంటి అన్ని ప్రశ్నలకి సమాధానాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం జవాబుదారీతనంతో క్లియర్గా వచ్చి బయటికి ఈ స్కామ్ గురించి వివరణ ఇవ్వాలని కోరుతున్నాం. Thank you.